ఆపేశావు. ఆ విధంగా ఒక ఇప్పుడు మేము ఆమె కాలేజీ లెక్చరర్, కాలేజీ ఇది కూడా సినిమా రంగం ఒక కాలేజీ. మీరు ఒక్కొక్క పాత్రతో పెంచుకోవాలి ఇమేజీ. అజయ్ చిన్న పిల్లోడుగా పెంచుకున్నాడు ఇమేజీ. ఏదో పవన్ కళ్యాణ్ సినిమా ఒకటి ఫస్ట్ దాంట్లో చూశాను అతన్ని ఫస్ట్ మేనేజ్ ఖుషి. ఇతనంటి వాళ్ళు లేకపోతే సినిమా రంగం మసి, ఎందుకంటే అట్ట చేశాడు ఉసి. అప్పటి నుంచి ఎక్కడెక్కడ ఒకడు అది ఇది వచ్చాడు. ఒక్కసారి ఆ రాజమౌళి గారి ఆ చిత్రంలో ఆ విక్రమార్కుల్లో అట్లా వెళ్ళిన తర్వాత ఏ పాత్ర అయినా సరే ఆ విధమైన పాత్రను పోషించటంలో అజయ్ గారు నా ఆశీస్సు, ఇంకా పదును పెట్టిన మేధస్సు, మీరందరూ నిలబెట్టాలి ఆ యశస్సు. మహేంద్ర గారు ఈ పాత్రకు మీరు పోశారు ఆయుష్, ఎందుకంటే మీ సినిమా రంగానికి అంకితమైన మనస్సు, మీలాంటి బిడ్డలను కళామ తల్లి పోషిస్తుంది చూడు, అది మీరు చేసుకున్న తపస్సు. అందుకే గర్వంగా ఇస్తున్న అడ్రస్. అసలు మైక్ పనిచేయడం సార్, దీని పేరు మైక్ అని ఎందుకు పెట్టారు?
పనిచేస్తుంది సార్. మీ మాటలకి మైక్ కూడా మూగబోయింది సార్.
మైక్ అని ఎందుకు పెట్టారంటే ఎం అంటే మాట్లాడుతుంటే, ఐ అంటే ఇక్కడి నుంచి, కే అంటే కూర్చున్న వాళ్ళ, ఈ అంటే ఇయర్లో మాటలు తీసుకుపోయేదో మైక్. కానీ ఇది లేదు సార్, మేడం జనాలు చేయటంలా లైకు. ఏంది మేడం మధ్యలో ఈ బ్రేకు?
సార్ దెబ్బకి లైట్లు కూడా ఆఫ్ అయిపోతున్నాయి సార్.
అది మేము ప్రేక్షకులు కోరేది ఒకటి, పైరసీలు జోలికి పోవకండి. పైరసీ అంటే అర్థం తెలుసా? పైసలు రాకుండా సినిమా రంగాన్ని నాశనం చేసింది పైరసీ. పైసలు రాకుండా సినిమా రంగాన్ని నాశనం చేసింది పైరసీ. మీరు వాటిని చేయొద్దు ఎంకరేజ్. థియేటర్కి వచ్చి చూపించండి కరేజీ, నిర్మాతలను చేయండి మేనేజీ, లేకపోతే వాళ్ళ ఆశయాలు అయిపోతాయి డ్యామేజీ. వాళ్ళు వీళ్ళని వాళ్ళు తీసుకొని వచ్చారు ఈ స్టేజీ, వాళ్ళలో పోగొట్టారు ఆ లేజీ, సినిమా రంగానికి తెచ్చారు ఒక ఇమేజీ, దాన్ని చేశారు ఆ డిస్కరేజీ, కట్టారు ఆ డ్యామేజీ. అయినా చెప్పడానికి అంత నా ఏజీ. దీన్ని తెలుసుకొని ప్రతి ఒక్కరూ కూడా పాటలు రాశాడు చూడు ఎరి వెన్నెలకంటి గారు.
రాకేందు మౌలి గారు అటు వెళ్ళిపోయారు, ఆయన
వాళ్ళ తండ్రి గారు మేము ప్రాణ స్నేహితులుగా ఎన్నో వందల సభల్లో పాల్గొన్నాం. ఒక్కొక్క పాట రచనలో ఫస్ట్ సాంగు చెప్పండి ఏమైనా ఉంటే రాంగు, ఎక్కడా లేదు లాంగు. ఆ పాట లేకపోతే సినిమాకు పడ్డట్టుంది హ్యాంగు. ఎందుకంటే అట్లా తీశాడు మా సాంగు. అది ఎట్లా రాశాడో ఆ లిపి, ఆ పదాలు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, ఇటువంటి సినిమా నటులు ఉండాలి అండ, ఆ తల్లి మీద పడకూడదు ఎటువంటి ఎండ, ఎగరాలి తెలుగు భాష జెండా, అది కావాలి మన అజెండా. ఆ తెలుగు చల్లని నీటి కుండ, అది ఒక తీయటి తెలుగు లడ్డుండ అని నేను గర్వంగా ఉన్నా అండ. అటువంటిది భాషలో అక్షరాలలో ఆ విధంగా. కెమెరామెన్ ఎవరండి ఆయన? అసలు రా, ఏం సార్ మీరు రావాలి, రావాలి. మీరు ఇటువంటి ఇంట్రడక్షన్ లేకనే మీరందరూ ఇంకా వెనకబడి ఉన్నారు.
దాక్కున్నారు ఆయన.
మీరు ఇటువంటి ఇంట్రడక్షను దాని మీద ఉండాలి మీ రియాక్షను. వాళ్ళేదో స్టేజ్ మీద చేస్తారు యాక్షను, కానీ మీకు చేయాలి చెప్పట్టు శాంక్షను. ఎందుకంటే అది వర్క్లో ఉన్న పర్ఫెక్షను, మీరు బాగా తీశారు కనుకనే రేపు కనెక్షను రాబోతుంది మా కలెక్షను. ఇదేమనుకోవద్దు ఎలక్షను. Please please
sir కొంచెం ఇలా తిరిగితే సార్ మేము మా వాళ్ళందరూ ఫ్యాన్స్ అయిపోయారు సార్ మీకు.
అన్నీ ఒక్కొక్కరే అమ్మ. నేను
ఇలా అది.
ఎవరయ్యా బాబు నువ్వు, ఏంది చిన్న వయసులోనే ఇమేజ్, ఎంత కష్టపడుతున్నారు మహేంద్ర గారు, ఏం చూపిస్తున్నారు డేరు, పాత్ర మీద తీసుకున్నావు కేరు, రెండోసారి కూడా తీసుకున్నావు షేరు, నీలాంటి నటులు చాలా రేరు, అందుకే మా టైంలో ఇచ్చాం స్పేరు, నీతో తీసుకున్నావు షేరు, వదిలొచ్చా నెల్లూరు, మీ సమస్యలన్నీ పరారు, ఇంకా ఇంకా కొత్త చిత్రాలతో చూపిస్తాను హుషారు, ఎప్పుడూ పడద్దు బేజారు, సినీ రంగం ఒక మాయా బజారు అని తెలుసుకొని I wish a happy future in the coming days. Roopa పాప, you have good future, you have good future. ఇక మా అమ్మాయి నిర్మాత రాబిడ్డ, ఆ పదం చెప్పడమే తేలిక, కానీ ఆమె సినిమా రంగానికి ఏలిక. అసలు ఆమె కోసం ఆశీర్వదించాలనే నా కోరిక, అందుకే ఇంతమందితో అయ్యా చేరిక, అందుకే చేసుకున్న తీరిక, ఇంత వయసులో కూడా చేసుకొని వచ్చే ఓపిక, ఎందుకంటే ఆమె పేరే రాధిక. అటువంటి మా బిడ్డని ఆశీర్వదించే ఈ ఆశీర్వచనంలో మీరందరూ భాగస్వాములు అవటం మాకు మహదానందకరం. రండి సార్ శ్రీనివాస్ గారు, మిత్రమా సాయి, మీరందరూ వస్తేనే హాయి, కలపవా ప్రేక్షకులతో చేయి, ఇది మీరేయి. ఎందుకంటే ఇంకెవ్వరూ కూడా మళ్ళా తీసిన సినిమాని మళ్ళా ఇంకో విధంగా అనుకోని మళ్ళా తీసి ఈ సినిమాని ఎట్లయినా నిలపాలనే తపన, అది మీకున్న ఆరాధన. ఇంకా సినిమా కాలేదేమైనా పడ్డాను ఆవేదన, ఎవరు చేశారో తెలియదు బోధన, కొత్త కొదను చేశావు శోధన, చూపించావు దీని సాధన, అది నీకు ఆరాధన. ఇవ్వండాయా మీ చప్పట్ల దీవెన. ఈ త్రయం అసలు ఆ త్రికాల అనే పేరులో 3 అంటే మూడే కదా సార్, 3 లేకపోతే నాకు 3 ఎలా ఉంది సార్ నా 3? ఇటువంటి ముగ్గురు కలిసి ఈ పిక్చర్ని ఇంత గొప్పగా తీసినప్పుడు ఇంత గొప్ప అవకాశం చేసావు మా అభ్యాసం, నటులతో చేసావు సహవాసం, వదిలేచ్చావు సినిమా కోసం నివాసం, ఇది ఆ చదువుల తల్లి నీకు ఇచ్చిన అవకాశం, ఈ సినిమా విజయం సాధిస్తుందని చూపిస్తావు సంతోషం. ఎందుకంటే నువ్వు అట్లా విధమైన చేసావు సహవాసం, ఎక్కడా లేదు దోషం, ఎవ్వరూ చేయలేదు మోసం, సినిమా విజయం సాధిస్తుందని తిప్పుతున్న మీసం, ఇంతటితో ఆపుతా నా ఉపన్యాసం అని తెలియచేస్తూ, సార్ రవివర్మ గారు రండి. ఏం సార్ అమ్మా పేరేమో రవి, నేను అనుకుంటాడు కవి, వినిపిస్తుంది కదా. ఎందుకంటే మహానటుడు, ఇటువంటి వాళ్ళకి ఎక్కర్లేదు గుర్తింపు. గుర్తింపు కావాలని అడగం. నేను సినిమా యాక్టర్, 5 సినిమాలు వేసా. నువ్వు లెక్చరర్ పదవిలో ఉంటావా సినిమాలో ఉంటావా అని నాకు 9 సినిమాలు బుక్కు, దేని మీద వేయాలో తెలియదు ఆ లుక్కు, ఇంటికి పోయేటప్పటికే సిక్కు, రేపు ఏమైతే ఏమవుతుంది నాకు దిక్కు, ఎందుకంటే దేవుడా అని మొక్కు, ఏదో అయ్యవారు కానీ ఇంత మెక్కు.
సార్ సార్ కొంచెం ఇలా తిరగరా సార్? సార్ అయ్యా కెమెరాస్.
ఎందుకంటే ఆ విధమైనటువంటి ఒక జిజ్ఞాస అటువంటి పాత్రల పోషణలో మీరు నిర్మాతని, ఎన్టీ రామారావు నాగేశ్వరరావు గారు కింద కూర్చుంటే నిర్మాతలు కుర్చీలో కూర్చున్న రోజులవి. అటువంటి నిర్మాతకు మీరు అండదండగా ఉండి మీరందరూ కూడా ఈ సినిమా విజయంలో భాగస్వాములైనందుకు మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞత. అమ్మాయి శ్రీనివాసు, నిర్మాతలు సాయి, దీన్ని విడుదల చేయడం మీ బాధ్యత, అది కావాలి.